మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియా రామకృష్ణాపూర్ RK1A Palavagu సమీపంలో సింగరేణి ఆధ్వర్యంలో సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లను చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాట్లు చేశారా లేదా అని పరిశీలించడానికి వచ్చినట్లు పేర్కొన్నారు. సింగరేణి యాజమాన్యం భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మొక్కులు చెల్లించుకొని సుఖ సంతోషాలతో జీవించాలన్నారు.
అన్న, మీరు ఆగండి ఒకసారి.
ఫైర్ బ్రాండ్ రఘునాథ్ రెడ్డి. ఒక్క నిమిషం ఉండాలా? ప్రభాకర్ సార్ రండి.
ఇక్కడ కానీ సార్కి పూర్తి వివరాలు డాటా లేదు, దీని డాటా లేదు. ఇట్లా ఆగండి, ఇట్లనా? ఒక్క నిమిషం.
ఏం కాదు.
అన్న కొంచెం అన్న, బ్యాగ్ మొత్తం వస్తుంది, ఆగండి అన్న. వెనక రండి.
4 రోజుల పాటు.
జీఎం గారు 21st రమ్మన్నారు. మొత్తం ఇన్ఛార్జ్ మీరేనా? ఎవరు మీ కాంటాక్ట్? సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో సమ్మక్క సారలమ్మ సెలబ్రేషన్ జాతర ఏదైతే నిర్వహిస్తున్నారో అందరూ కూడా తెలంగాణ వ్యాప్తంగా అందరూ సమ్మక్క సారలమ్మ పోవాలని చెప్పి అందరూ కూడా అదే ఆలోచన ఉంది. ఇక్కడ ఈ ప్రాంతం చెన్నూరు ప్రాంతంలో ప్రత్యేకంగా ఆర్కేపీ మందమర్రి ఏరియాలో ఇక్కడ ఆర్కేపీలో సింగరేణి సంస్థ ద్వారా ఇక్కడ అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. ఇక్కడ ఈ అరేంజ్మెంట్స్ బాగా నడుస్తున్నాయా లేదా, ఏదైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళకు సరైన సౌకర్యాలు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేయడానికి ఈ రోజు రావడం జరిగింది. నాకు అనిపిస్తుంది సింగరేణి సంస్థ మంచి అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. ప్రజలకు ఏం ఇబ్బందులు లేకుండా మనం మంచిగా పూజలు చేసుకుని ఒక క్రమశిక్షణతోని అందరికీ కూడా దర్శనం అవకాశాలు కల్పిస్తూ వాళ్ళందరూ భక్తులు మంచిగా పూజలు చేసి తెలంగాణ రాష్ట్రము కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మంచిగా అభివృద్ధి చేయాలని చెప్పి నేను కూడా వచ్చి ఇక్కడ పూజలు చేయడం జరుగుతుంది. Thank you.